ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మన మిద్దె తోటలో పూత కాత మంచిగా రావాలి అంటే కొన్ని టెక్నిక్స్ అయితే ఫాలో కావాలి. ఏం చేయాలి ఏంటి అనేటువంటిది మన వీడియోలో ఉంది, లాంగ్ వీడియో. ఆ యొక్క లింక్ అనేది కింద మన ఛానల్ కింద పెడతాను, చూడడం మర్చిపోవద్దు. మనకేంటంటే సంవత్సరం పొడవునా పువ్వులు రావాలి అంటే ఏం చేయాలి, తర్వాత పండ్ల మొక్కలను చిన్న చిన్న కుండీలో పెంచినా కానీ ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, డ్రాగన్ ఫ్రూట్ మొక్కకి ఎక్కువ కాపు రావాలంటే ఏం చేయాలి, అలాంటి చిన్న చిన్న టిప్స్ అయితే మన ఛానల్లో ఉన్నాయి, చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Okay friends, bye. Good morning అండి. మనము డ్రాగన్ ఫ్రూట్ ఫ్లవరింగ్ అయిపోయింది, ఫ్రూటింగ్ అయిపోయిన తర్వాత కొత్త పూత రావాలి అంటే ఒక చిన్న టెక్నిక్ లాస్ట్ టైం చెప్పాను కదా, ఈ యొక్క ముళ్ళులు తీసేయాలని. దీంతో పాటు ఇంకా కొన్ని పనులు చేయాల్సి ఉంటుంది, ఏంటో చూసేద్దామా? వీడియో ఆఫ్ చేసి ఇక్కడ ఒకటి ఉంది కదా, అక్కడ రెండు ఉన్నాయి పక్క పక్కనే. ఇంతకుముందు నేను మీకు పైనకెళ్ళి చూపించాను కదా, అది వచ్చేసి అదనమాట. ఇదిగోండి అక్కడ లోపల దాక్కుని ఉంది అది. మనకి ఇప్పుడు మొత్తానికైతే ఈ యొక్క నాలుగైతే ఉన్నాయి. నాలుగిట్లో ఎంతవరకు మక్కినాయి లేదా చూద్దాము. ఇంకొకటి పైన చూపించే కదా, అది మక్కడానికి వచ్చింది. ఇదిగోండి ఈ ముళ్ళులు మనము పక్క పక్కవి కాకుండా కొంచెం గ్యాప్తో తీసేసుకోవాలి. ఆల్రెడీ నేను తీసేసాను, చూపిస్తాను అది. తర్వాత ఈ యొక్క కార్నర్ ఉంటుంది కదా, ఓన్లీ 1 అంటే 1 ఇంచ్ మాత్రమే కట్ చేసుకోవాలి. ఈ యొక్క ఎడ్జ్ కట్ చేసుకుంటే మనకి ఫ్రూటింగ్ అయితే వస్తుంది ఈ టైంలో. ఇలా మనకి ఎక్కడైతే ఏ కొమ్మలకైతే మనకి ఫ్రూటింగ్ అయిపోయిందో ఆ యొక్క కొమ్మలకైతే ఈ యొక్క టిప్స్ అయితే కట్ చేసుకుందాం. టిప్స్ కట్ చేసుకొని ఆ యొక్క ఎడ్జ్లో ఉన్నటువంటి ముళ్ళులు అయితే కట్ చేసుకుందాం. దగ్గర నుండి తీస్తుందా నాన్న దగ్గరికి. ఇదిగోండి ఇక్కడ మనకి ఫ్రూటింగ్ వచ్చింది కదా, ఫస్ట్ ఫ్రూట్ వచ్చినటువంటి స్టెమ్ అనమాట ఇది. ఇలా మనము ఈ యొక్క కొమ్మలు అయితే ఎక్కువ అవసరం లేదు, చూసారండి 1 ఇంచ్ అంటే 1 ఇంచ్ కట్ చేస్తున్నాం, అంతకు మించి అవసరం లేదు. ఇది ముదిరిపోయిన కొమ్మ కాబట్టి కొంచెం టైం పడుతుంది. మొక్క డిస్టర్బ్ కాకుండా మెల్లి కట్ చేసుకోవాలి. చూడండి ఇంత అంటే ఇంతే చాలు, ఇంత చిన్న బిట్. తర్వాత ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ యొక్క కార్నర్స్ ఉంటాయి కదా, ఈ కార్నర్స్లో ఉన్నటువంటి ఈ యొక్క ముళ్ళలను అయితే కట్ చేసేసుకోండి. ఈ యొక్క ముళ్ళులు తీసేసామనుకోండి, ఈ టిప్స్ నుండి మనకి ఫ్రూటింగ్ అయితే వస్తుంది. మనకు వీలైనంత వరకు మనం ఎంతో కొంత కష్టపడితేనే కదా అవి ఫ్లవరింగ్ వచ్చేది. ఊరికే మనం మొక్క పెట్టేసి నీళ్లు పోస్తే రాదు ఏ మొక్కనైనా, కానీ మనం కష్టపడకుండా రిజల్ట్ ఉండదు కదా. కాబట్టి ఈ విధంగా అన్ని కొమ్మలకి ఇప్పుడు ఏ ఏ కొమ్మకైతే మనకి ఫ్రూటింగ్ అయిపోయిందో, దేనికైతే మనకు ఫ్రూటింగ్ రావట్లేదో వాటికి చేసాం. ఇదిగోండి ఈ కొమ్మకైతే అసలు ఇప్పటివరకు ఫ్రూటింగే రాలేదు కాబట్టి ఈ యొక్క టిప్ కట్ చేద్దాము. ఇంక లేతగా ఉంది చాలా రోజుల నుండి కూడా. తర్వాత దీనికి ఇక్కడ ముదిరిపోయిన ప్లేస్ ఉంది కదా, అక్కడ ఇది ఇక్కడ ముదిరిపోయింది, ఇక్కడ మనం అక్కడక్కడ ముళ్ళులు కట్ చేసుకో, కొంచెం స్లోగా చూసుకుని కట్ చేసుకోవాలి. తర్వాత ఆ ముళ్ళులు అయితే మనము కింద పాడేయద్దు, మర్చిపోవద్దు, మళ్ళీ కుండీలలో వేసేసేయాలి, అదే డికంపోజ్ అయిపోతుంది. ఎందుకంటే ముళ్ళు చాలా గట్టిగా ఉంటాయి.
తర్వాత అక్కడ ఇంకా చాలా టిప్స్ ఉన్నాయి కదా, ఆ యొక్క టిప్స్ కట్ చేద్దాము. ఇదిగో చూడండి, మనకి ఇంకొక 6 అయితే ఉన్నాయి, ఇక్కడ 4 ఉన్నాయి, ఇంకా వేరే సైడ్ అయితే ఇంకొక 2 ఉన్నాయి అనమాట డ్రాగన్ ఫ్రూట్స్. అవి అయిపోయే లోపల మళ్ళీ పూత రావడం కోసం నేను చేస్తున్నాను అనమాట. తర్వాత ఇదిగోండి ఇక్కడ చూడండి, ఈ ప్లేస్ లో మనం ఆల్రెడీ కట్ చేసాము, కానీ ఇక్కడ ఏం రావట్లేదు కదా, మళ్ళీ ఒకసారి కొంచెం కట్ చేసేసుకుందాము. ఇలా ముదిరిపోయిన కొమ్మలకు మాత్రం కంపల్సరీ వస్తుంది పూత, అదొకటి గుర్తుకుంచుకోవాలి మనము. కట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త కట్ చేయాలి. నైఫ్ మనకి రంపం లాగా ఉండే నైఫ్ ఉంటుంది చూడండి, దాంతో ఈజీగా కట్ అవుతుంది. ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి నైఫ్ అలా రంపం లాగా ఉండేటువంటి నైఫే అన్నమాట. ఇదిగోండి. తర్వాత దీనికి మనము ఈ విధంగా దీన్ని కూడా ముళ్ళులు తీసేద్దాం. ఆల్రెడీ తీసేసినట్టున్నాను. తర్వాత కొన్ని కొన్నిసార్లు మొక్క అయితే ఇలా డ్యామేజ్ అయిపోయినట్టు కనిపిస్తుంది కదా, మొక్క అనేటువంటి ఎందుకు అలా డ్యామేజ్ అయినట్టు కనిపిస్తుంది అంటే మనకి వాటర్ ఎక్కువైనా లేదంటే ఎండలు ఎక్కువ, సరే ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, ఇది మనకి ట్విస్ట్ ఎక్కువైనట్టుంది, ఇది క్రాక్ వచ్చేసింది. చాలా ఫ్రూట్స్ ఉన్నాయి మనకి. ఈ కొమ్మని స్లోగా ఇద్దరు పెట్టేద్దాం. మొన్న ఫ్రూట్ చేసి కట్ చేసేటప్పుడు ట్విస్ట్ చేసి పెట్టాము. ఒకసారి సెట్ చేస్తాను నేను మెల్లిగా. ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అయితే నేను మొక్కలకి నీమ్ ఆయిల్ స్ప్రే చేద్దాం అనుకుంటున్నాను. దానికోసమని కిందనే వేప నూనె, తర్వాత లిక్విడ్ హ్యాండ్ వాష్ రెండు మిక్స్ చేసుకొని తీసుకొచ్చాను. పైకి వచ్చాక మళ్ళీ సపరేట్ సపరేట్ ఎందుకని ఇప్పుడైతే దీంట్లో నేను వేసేసుకున్నాక ఎంత కావాలంత ఎక్స్ట్రానే తీసుకొచ్చా. ఈసారి ప్రతిసారి మనకి కావాలంటే మళ్ళీ తెచ్చుకోవడానికి మిస్ అవుతుంది అనేసి ఈసారి ఎక్కువ అమౌంట్ మిక్స్ చేసుకొచ్చుకున్నాను. ఇదిగోండి ఇలా మంచిగా ఎమల్షన్ ఫామ్ అవుతుంది. దీన్ని మనము ఉదయాన్నే మొక్కలకి ఇచ్చుకోవాలి. ఈ వర్షాకాలంలో మనకి ఎప్పుడు వాన పడుతుందో తెలియదు కదా, కొంచెం మనకి వాన వెలిసింది అనే టైంలో ఇలా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చుకోవాలి. మనం ఆగిన పశువు ఎరువు ఇచ్చామనుకోండి వర్షానికి అది వాష్ అవుట్ అయిపోతుంది కాబట్టి ఇది ఇస్తే ఇన్స్టెంట్గా ఎనర్జీ వస్తుంది కాబట్టి మొక్కలు అయితే తొందరగా వస్తాయి. దీన్ని మనము బాటిల్లో పోసేసుకొని స్ప్రే చేసుకుందాం. ఈ విధంగా నేనైతే బాటిల్లో ఫిల్ చేసుకున్నాను. మన దగ్గర స్ప్రేయర్ ఉంటే స్ప్రేయర్లో ఫిల్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనము డ్రాగన్ ఫ్రూట్ మొక్కకి ఇస్తే ఇది ఈ స్టేజ్లో మనకి పూత అయిపోయి మళ్ళీ ఇంకా కొత్త పూత రావడానికి చాలా బాగా పనిచేస్తుంది అనమాట నీమ్ ఆయిల్. లేదంటే వేపాకు కషాయం ఉంటే వేపాకు కషాయమైనా ఇవ్వచ్చు. ఈ మొక్కకు వచ్చేటువంటి ఏ పేస్ట్లు అయినా కానీ రాకుండా ఉండడానికి చాలా బాగా దోహదపడుతుంది. ఇదిగోండి ఇలా వస్తుంది కదా మొక్క పైన ఈ యొక్క ఫంగస్ లాంటిది, ఇదైతే రాకుండా ఉంటాయి అన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. ఇదిగోండి ఇలా వచ్చేసింది కదా, అలా రాకుండా ఉపయోగపడుతుంది. ఇలా మొక్క మొత్తం అంతా తడిసేలాగా స్ప్రే చేసుకుందాం. ఈ యొక్క డ్రాగన్ ఫ్రూట్ అయితే మనకి ఒక కాప్ అయిపోవడానికి వచ్చింది కదా, సెకండ్ మళ్ళీ ఇంకొక క్రాప్ వస్తేమో ట్రై చేద్దామనేసి ఈ యొక్క పార్ట్లన్నీ కూడా ఇంకా కొన్ని ఉన్నాయి, ఇంకో 6 వరకు ఉన్నాయి. ఆ కాయలు అయిపోయినాక మళ్ళీ కొత్త పూత రావాలనేసి.
ఇదిగోండి, దీనికేమో మనకి ఇప్పటివరకు కాయలు రాలేవు కదా, అసలు పూతే రాలేదు కదా, దీనికి మళ్ళీ పూత రావాలనేసి మనం ఇలా లిక్విడ్ పోషకాలు ఇచ్చుకుంటూ అప్పుడప్పుడు మధ్యలో మధ్యలో వారానికి ఒకసారి, 15 రోజులకు ఒకసారి ఇలా నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తూ ఉంటే ఈ మొక్కకి మనకు ఫంగస్ అనేది రాదు. ఈ మొక్కకు వచ్చే ఓన్లీ ఫంగస్ మాత్రమే వస్తుంది, అది రాకుండా ఉంటుంది అనమాట. మన దగ్గర ఉన్నటువంటి ఇంకా చాలా మొక్కలు ఉన్నాయి కదా, డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్స్, అన్ని ప్లాంట్స్ కూడా ఇలా మంచిగా తడిసేలాగా స్ప్రే చేసుకుందాం. అనుకోండి, చిన్న మొక్కలైనా కానీ మంచి కాపు రావాలంటే మనం ఇలా లిక్విడ్ పోషకాలు అయితే ఇస్తూ ఉండాలి. వస్తేమో చూద్దాము. అలానే దాంతోపాటు మిగిలిన మొక్కలన్నింటికి ఈ యొక్క నీమ్ ఆయిల్ అయితే స్ప్రే చేసుకుందాం. ఇంకోండి, పచ్చిమిర్చి మొక్కకి ముఖ్యంగా మనకి అదేంటి ఆకు వెనకాల ఒక తెగులు వస్తుంది, బూడిద తెగులు లాగా, దాని పేరేంటో తెలియదు. అది రాకుండా ఉండడానికి ఈ యొక్క నీమ్ ఆయిల్ అయితే మంచి స్ప్రే యూజ్ అవుతుంది. తర్వాత టమాటా మొక్కకి మిల్లీ బగ్స్ వస్తాయి, ఆ యొక్క మిల్లీ బగ్స్ కూడా రాకుండా చాలా బాగా ఉపయోగపడుతుంది. తర్వాత ఇలా మనకి పూల మొక్కలకి పూలు మంచిగా రావడానికి, వాటి యొక్క కలరింగ్ మంచిగా రావడానికి కూడా ఈ యొక్క నీమ్ ఆయిల్ చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు పూత దశలో ఉంది కదా టమాటాలు, చాలా బాగా ఉపయోగపడుతుంది. తర్వాత వంకాయ మొక్కలు ఉన్నాయి కదా, ఈ యొక్క వంగ మొక్కలు కూడా స్ప్రే చేసుకుందాము. ఈ యొక్క వంగ మొక్కలు కూడా వెనకాల, తర్వాత ఈ కాండానికి ఒకటి వస్తుంది తెగులు, దాని పేరేంటో తెలియదు, చూపిస్తాను. ఒక మొక్కకు వస్తే నైట్ కట్ చేసేసాను, అలా వస్తాయి అనమాట. అలా రాకుండా కూడా ఈ యొక్క నీమ్ ఆయిల్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ముఖ్యంగా వర్షం.